సీత సీత
హ్మ్.
సీత
హ్మ్.
సీత సీత సీత.
హ్మ్.
ఆలు మొగలంటే భార్యాభర్తలు, భార్యాభర్తలు అంటే ఆలు మొగలు. బాగా చెప్పాను కదా? నేను చెప్పింది అర్థమైందా?
ఒక్క ముక్క అర్థం కాలేదు.
మన బంధం ముళ్ళు ఆకులా ఉండకూడదు, చారులో కరివేపాకులా ఉండకూడదు, మైసూర్ పాకులా ఉండాలి, స్వీట్గా. అలాంటి మన మధ్యకి పరాయి వాళ్ళెవరూ రాకూడదు, ఎవ్వరి మాటలు నువ్వు వినకూడదు, మన మధ్య పొరపచ్చాలు ఉండకూడదు. అది ఎలా అంటే నా మనసు తెలుసుకొని నువ్వు మసలుకోవాలి. అన్యోన్యత అంటే అర్థం నేను నువ్వు. ఇప్పుడు నీకు అర్థమైంది కదూ? సీత, అంటే నువ్వేం వినలేదా? పడుకో, బాగా పడుకో.